మాదిగలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని బహుజన చైతన్య వేదిక అధ్యక్షుడు శివరామకృష్ణ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో మాదిగల ఆత్మిక కలయిక తొమ్మిదవ వార్షికోత్సవం జరిగింది. సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ రంగాలలో మాదిగలు అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మాదిగలు మారాలని శివరామకృష్ణ సూచించారు.
ప్రతి ఒక్కరికి అజ్ఞాత భక్తుడు కానీ ప్రతి ఒక్కరికి అన్ని సేవలు చేశాను. అన్ని డెవలప్మెంట్స్ నా వల్ల ఎంత సహకారం చేసుకుంటూ వచ్చాను. బట్ ఈ రోజు నాకు special day for me because ఈరోజు నేను మ్యాక్ ఫౌండేషన్ దాంట్లో నేను వన్ ఆఫ్ the member. ఈ రోజు నుంచి కూడా ఒక ఫౌండేషన్ త్రూ కూడా ఎంతవరకు ఎంత పాసిబిలిటీస్ ఉంటే, apart from the caste, religion, everything, మనమందరం కలిసి ఎవరికి ఎప్పుడు ఏం అవసరం ఉన్నా కూడా నిలబడి పది మందికి సాయం చేస్తూ అందరినీ మనతో పాటు తీసుకొని పోదాం. అంతే సార్. Thank you sir. రెండో తిరుపతి అంటే నేను ప్రాపర్గా వచ్చింది తిరుపతి నుంచి వచ్చాను. నేను ఎందుకు వచ్చానో, ఎట్లా పడిపోయానో ఇక్కడ నాకు తెలియదు. నా బుర్రలో నాకు ఎందుకు ఈ థాట్ వచ్చింది నాకు తెలియదు. నా కోరిక ఏంటంటే మన ప్రతి ఒక్కళ్ళు, లైక్ ఫ్రమ్ గవర్నమెంట్స్ నుంచి, డిపార్ట్మెంట్స్ నుంచి ప్రతి ఒక్కళ్ళు ఒకసారి తిరుమల రావాలా, ఇస్కాన్ రావాలనేది ఒక రీథింక్ చేయాలంటున్నాను. అంతే తప్ప నాకు ఇంక ఇది వద్దు, అది కావాలనేది కాదు. ఒక rethink, please do rethink. Either ISKCON have to come or Tirupati Tirumala Devasthanam has to come. మనం ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాం.